కడప జిల్లా అట్లూరు మండలం అట్లూరు క్రాస్ రోడ్లో మంగళవారం ఏర్పాటు చేసిన టీడీపీ భారీ బహిరంగ సభలో బద్వేలు నియోజకవర్గ టీడీపీ యువనేత కె రితీష్ రెడ్డి, బద్వేలు టీడీపీ అభ్యర్థి బొజ్జా రోషన్న, ప్రముఖ railway contractor Manchuri Suryanarayana Reddy, railway contractor Arava Srinivasulu Reddy, TDP senior నాయకులు బోవిళ్ల నందగోపాల్ రెడ్డి, మండల టీడీపీ అధ్యక్షులు పాపుదిప్పు మల్లికార్జునరెడ్డి ఆధ్వర్యంలో అట్లూరు మండల అధ్యక్షురాలు పొత్తపి రమాదేవి, మాజీ ఎంపీటీసీ సభ్యురాలు భాగ్యమ్మ, పోతిరెడ్డి రెడ్డయ్య, మాజీ వైసీపీ యువజన అధ్యక్షులు కొల్లు వెంకట సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో దాదాపు 300 కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి టీడీపీ పార్టీలో చేరారు. వారందరినీ పేరు పేరునా పిలిచి పార్టీ కండువాతో యువ నాయకులు సాదరంగా పార్టీలోకి ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా యువనేత రితీష్ రెడ్డి మాట్లాడుతూ అట్లూరు మండలం నుంచి మార్పు మొదలైందని, ఇంత భారీ ఎత్తున వైసీపీ పార్టీలో తగిన గుర్తింపు లేక అసహనంతో టీడీపీ పార్టీలో చేరారని, మళ్లీ బద్వేలు నియోజకవర్గంలో టీడీపీకి పూర్వ వైభవం రావడం తథ్యమన్నారు. పార్టీలో చేరిన వారందరికీ పార్టీ అన్ని విధాలుగా వెన్నుదన్నుగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ మాజీ అధ్యక్షులు మహేశ్వర్ రెడ్డి, కడప పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు పి సుధారాణి, తెలుగుదేశం రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు ఝాన్సీ, పి రామచంద్రారెడ్డి, తెలుగు యువత ఉపాధ్యక్షులు జహంగీర్ బాషా, రంతు కుప్పయ్య, నియోజకవర్గంలోని 7 మండలాల టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఈ రోజు అట్లూరులో పెన్నా నది నుంచి నీళ్లు తీసుకొని వచ్చి ప్రతి ఇంటికి కొలా ఇచ్చే బాధ్యత మాది. ఫ్లోరైడ్ సమస్య తీరుస్తా, ఈ ఫ్లోరైడ్ సమస్య తీర్చాల్సిన బాధ్యత ఉంది. ఈ రోజు ఇన్ని లెటర్లు మనం రాస్తే కనీసం ముందుకు రాలేదు ఈ వైసీపీ నాయకులు. అసలు అట్లూరు మండలానికి ఎప్పుడైనా నాయకులు మీ ఇంటికి వచ్చినారా? ఏం చేయలేదు. వేములూరు బ్రిడ్జ్ కట్టారా? వేములూరు బ్రిడ్జ్ కట్టలేదు. తెలుగుగంగా ప్రాజెక్టు కొలవలు పూర్తి చేసినారా? లేదు. అవసరం ఉంది, తెలుగుదేశం పార్టీ రావాల్సిన అవసరం ఉంది. అందుకే మీ అందరికీ ఒకటి చెప్తున్నా, బద్వేల్లో ప్రతి పంచాయతీ వారీగా తెలుగుదేశం క్యాడర్ బలోపేతమవుతుంది. ఈ రోజు అట్లూరు మండలంలో మొదలు పెడితే ప్రతి పంచాయతీలో సమిష్టిగా కష్టపడుతున్నారు. ఈ కార్యకర్తలు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సైనికుల్లాగా అందరూ కలిసికట్టుగా పోరాడుతూ తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలని ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రజలందరికీ కోరికలు చేస్తున్నారు. మీ అందరినీ గుండెల్లో గుర్తు పెట్టుకుంటా. అందులో ఒకటి అడుగుతుంది, సహాయం కోసం మీ ముందుకు వచ్చినాం. మీకు ఒకటి చెప్తున్నా, సహాయం కోసం మీ ముందుకు వచ్చాం. ఇక్కడ నిలబెట్టుకున్న అభ్యర్థి ఉన్నాడు, బొజ్జా రోసన్న గారు ఉన్నారు. మీ అందరూ ఏం చేయాలా? సైకిల్ గుర్తుకు ఓటేసి తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటారని కోరుకుంటున్నాను. ఈ రోజు ఈ మండలంలో మొదలు పెడుతున్నాం. అందరూ దయచేసి ప్లకార్డులు డిస్ప్లే చేయండి. మీ అందరూ బాబాయిని ఎవరు చంపారో చెప్పాల్సిన అవసరం ఉంది.
చెప్పాలా లేదా? ఈ రోజు తాలూకాలో మొత్తంలో వివేకానంద రెడ్డి గారు అభిమానులు ఉన్నారు. మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ జవాబు చెప్పాలా లేదా? బాబాయిని ఎవరు చంపారు? 4 సంవత్సరాలు అయిపోయింది, 4 సంవత్సరాలు అయిపోయింది. ఈ రోజు ఈ కడప జిల్లా వాసి ఒక ఆయన చనిపోతే, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుడు చనిపోతేనే న్యాయం జరగట్లేదు. ఈ న్యాయం పోరాటానికి మేం సంసిద్ధం, మేము సంసిద్ధం. వీళ్ళు ఈడున్న ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ చేసే మోసాలు, మీరు చేసే అవినీతి పాలన, భూ కబ్జాలు, ఇవన్నిటికీ ఒక్కటే ఆన్సర్. ఎవరు చర్చ మొదలు పెట్టాల్సిందే. మీరు ఇవన్నిటికీ మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. దయచేసి వైసీపీ నాయకులందరికీ ఆహ్వానిస్తున్నా, అక్కడ మీరు ఇంకా ఎవరికి ప్రజలకి పాలన అందించలేరు, మీరు ఎవరు పాలన అందించలేరు. ప్రజలు మీ మీద గౌరవం పోగొట్టుకుంటున్నారు, మీ మీద అనుమానాలు వస్తున్నాయి, అవమానాలు పడాల్సిన అవసరం ఉంది. అందుకే ఒక్కటే చెప్తున్నా, ఎవరు చంపారు బాబాయిని ఇది చెప్పి మీరు ఎన్నికల్లో ముందుకు పోండి. ఇది చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకే మీ అందరికి ఒకటే నేను కోరుకుంటున్నా, ప్రజలకి మీ భవిష్యత్తు కోసం, మీ భద్రత కోసం బద్వేల్ తాలూకాని కాపాడుకుందాం. ఈ భూ కబ్జాల నుంచి కాపాడుకుందాం, ఈ అవినీతి పాలన నుంచి కాపాడుకుందాం. 20 సంవత్సరాలుగా ఒకటే గూటికి ఓటేస్తుండ్రు. దయచేసి మమ్మల్ని ఆశీర్వదించండి. మీకు మీ భవిష్యత్తు మీరు కాపాడుకోవాలా, మీకు భద్రతగా భవిష్యత్తుగా మీ గలంగా మేమందరం ఇక్కడ ఉన్న నాయకులందరం నిలబడతాం. మీ భవిష్యత్తు, మీ భద్రత మరియు ఈ రోజు అభివృద్ధికి ఒక ప్రణాళిక లాగా బద్వేల్ని ప్రతి ఇంటికి సాగు త్రాగునీరు మరియు పరిశ్రమలు తెచ్చారని చెప్పుకుంటున్నారు. జాబ్ క్యాలెండర్ లేదు, ఇంతవరకు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో చెప్పలేదు, కేవలం ఒక ప్లాంట్ తెచ్చారని చెప్పారు. రైతుల పట్ల నిష్పక్షపాతంగా చేయట్లేదు, వీళ్ళకి చిత్తశుద్ధి లేదు. ఈ రోజు చెరువులు నింపే పరిస్థితి లేదు, నీళ్లు సాగు తాగు నీళ్లు తెచ్చే పరిస్థితి లేదు. అందుకే ప్రజలందరికీ ఒక గమనిక, మీరందరూ ఆలోచించాలా, మీకోసం మేమందరం నిలబడ్డాం, మీ గలంగా ఎంత తోడైనా ఎదిరిస్తాం, వాళ్ళ తోలు తీస్తామని చెప్తున్నాను. అందుకే దయచేసి తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, మేము గెలిపిస్తామని మీ అందరికీ చెప్తున్నాను. మేమందరం ఇక్కడ మీ నమ్మకం వమ్ము చేయం. మీ అందరికీ మీ ఇంటికి వచ్చి తట్టి మీకు రావాల్సినవన్నీ ఎనికిస్తాం. పేదవాడి భూమి, ప్రతి పేదవాడి భూమి తిరిగి ఇప్పిస్తాం. ఎవరికి లేదు అర్హులందరికీ న్యాయం చేస్తాం. 100 రోజుల్లో సమస్యలు పరిష్కరిస్తామని చెప్తున్నాను. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు. జై తెలుగుదేశం.